Welcome to A K News. వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలి మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు.
మంగళవారం మంథని నియోజకవర్గం పరిధిలోని మహాముత్తారం మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల తర్వాత ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్యాస్ సిలిండర్లు ఆ రోజు పన్నెండు వందల రూపాయలు ఉండే. మేమేం చెప్పినాం? ఐదు వందల రూపాయలకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలపై స్పష్టంగా, నీతివంతంగా మేము అందుబాటులో ఉన్నా లేకున్నా ఒక ప్రయత్న భాగంలోనే ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. నేను మా నాయకులకు, సోదరులకు అందరికీ చెప్తా ఉన్నాం, ఏ సంక్షేమ పథకం విషయంలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, రేపు పెన్షన్ వచ్చినా, రేపు ఇల్లు వచ్చినా, రేపు బస్సు ప్రయాణం ఫ్రీ కావాలన్నా, రేపు ఇంకేదైనా రేషన్ కార్డు కావాలన్నా ఒక్క రూపాయి పేదవాడి దగ్గర తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరణ చేయటం జరుగుతుంది. వారిపైన కూడా మరి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. ధైర్యంగా ఉండండి పేదవాళ్ళందరూ. చిన్న చిన్న తప్పులు ఇంతకుముందు జరిగి ఉండవచ్చు, తెలుసో తెలియకుండానో. ఈ మారు ఎవరు చేసినా ఉపేక్షించేది లేదు. ఈ జూన్ ఆరో తారీఖు నుంచి ఎవరికైతే భూమి ఉంటుందో, ఇల్లు లేదో, మొదటి పార్టీ ప్రభుత్వం రాబోతా ఉంది. ఏం చెప్పినా గుర్తుందవ్వా? ఇదే వేదిక ద్వారా ఆ రోజు ఆలస్యమైన ఒకటే మాట చెప్పిన, అమ్మ ఓటేయండి, మీకు ఉచితంగా మా ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు ఉచిత బస్సు ప్రయాణం కలిగిస్తాము మహిళా సోదరుమల్లకు చెప్పిన. ఏం చెప్పినా? మీకు మీ భర్తపై కోపం వచ్చినా, చెప్పినా లేదా? మీ భర్తపై కోపం వచ్చినా అవ్వగారింటికి పోవాలంటే ఆయనను పైసలు అడగకుండా బస్సు ఎక్కి మీ అవ్వగారింటికి పోయి కోపం తక్కువైనాక మళ్ళా తిరిగి ఆయన రమ్మంటే వచ్చేటానికి వీలు చేస్తా అని చెప్పినా లేదా? ఫ్రీగా. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మహిళా సోదరమల్లకు, మా అక్కలకు, చెల్లెలకు వారి అవసరాల నిమిత్తం ఏదో హాస్పిటల్ పోవాలన్నా, లేకుంటే పిల్లల స్కూల్కి పోవాలన్నా, మార్కెట్కి పోయి వస్తువులు కొనుక్కోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా ఆ అక్కకి చెల్లకి భారం పడొద్దు అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆరు గ్యారంటీలో భాగంగా మీకు మహిళా సోదరులందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ పెట్టింది. ఈ బస్సు ప్రయాణం ఫ్రీ పెట్టినాం. రేపు ఈ టీఆర్ఎస్ వాళ్ళు వస్తుండ్రు, బీజేపీ వాళ్ళు వస్తుండ్రు, వాళ్ళకు ఓటేసినాం అనుకో ఏమవుతుంది? వాళ్ళు ఇయ్యలేని పరిస్థితి. వాళ్ళు అట్లాంటి వాళ్ళకు ఓటేద్దామా? ఇంతకుముందే చెప్పిండు, నేను ఆ రోజు చెప్పినా ఎవరు నమ్మిందో లేదో, రెండు వందల యూనిట్ల కరెంటు వినియోగదారులకి కరెంటు వినియోగదారులకి రెండు వందల యూనిట్ల ఫ్రీ చెప్పినాం. రెండు వందల యూనిట్ల ఫ్రీ అంటే అసలు సిసలైన పేదవారికి, స్థలం ఉండి ఇల్లు లేని వారికి జూన్ ఆరు ఆరో తారీఖు తర్వాత ఈ ఎన్నిక ప్రక్రియ జరుగుతుంది. ఎన్నికలు నడుస్తూ ఉన్న తరుణంలో మీరందరూ కూడా ధైర్యంగానే కార్యకర్తలకు, నాయకులకు, మిత్రులందరికీ చెప్తా ఉన్నాం, పోయి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చే విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటేసే కార్యక్రమాన్ని చేయమని కోరండి. మనం చెప్పినట్టు ఇల్లు ఇస్తామని చెప్పినాం, ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అదేవిధంగా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఈరోజు చాలా మందికి పది సంవత్సరాల కాలం పాటు రేషన్ కార్డు లేదు, కొత్త రేషన్ కార్డులు ఇయ్యలే. మన బిడ్డ పెళ్ళైతే అత్తగారింటికి పోతే, లేకుంటే మీ కొడుకుకు పెళ్ళైతే కోడలు మన ఇంటికి వస్తే కోడలి పేరు లేదు రేషన్ కార్డుల. బిడ్డ అత్తగారింటికి పోతే ఆడ రేషన్ దొరకలే. ఈరోజు రేషన్ కార్డు దారులకు అందరికీ, అర్హులైన నిరుపేదలందరికీ రేషన్ కార్డు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంది. ఈ ఎన్నికల తర్వాత అర్హులైన నిరుపేదలకి తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కార్యాచరణ తీసుకుపోతా ఉన్నాం.